మాకు చూస్తే అయ్యా వేసుకోకుండా.
అదే స్వామి మాట్లాడతారు. ఎక్కడ స్వామి? స్వామి ఇక్కడ టెంపుల్ గురించి ఏమైనా చెప్తారా? ఒక నిమిషం మాట్లాడండి, యూట్యూబ్లో వస్తుంది, చెప్పండి.
మనకన్నా కూడా పందులు గారు ఇక్కడ తెచ్చుకుంది బాగుంటుంది. పందులు గారు
మా అందరూ ఒకసారి రాగానే అందరికీ ఒకసారి.
స్వామి పానకాల లక్ష్మీ నరసింహ స్వామి గురించి ఒక 2 నిమిషాలు మీరు చెప్పండి, యూట్యూబ్లో వస్తుంది.
యూట్యూబ్లో వస్తుంది. దేంట్లో?
మా పర్సనల్ నా దాంట్లో పెడతలేను.
పెడతారా? ఇది 38 లక్షల సంవత్సరాల క్రితం గుడి. నా పేరు శ్రీనివాసరావు, పులిజాల వెంకట శ్రీనివాసరావు.
ఓకే.
గుడి అది కృతాయుగంలో దేవతలు అమృతం పోసేవాళ్ళు, త్రేతాయుగంలో ఆవు నెయ్యి, ద్వాపరయుగంలో ఆవు పాలు, మన కలియుగంలో మనం పడికి బెల్లం పాలు పానకం పోసి మన శాంతి వారిని శాంతిస్తున్నాం, అయ్యవారిని శాంతిస్తున్నాం.
జై శ్రీమన్నారాయణ.
దేంట్లో ఇదే ఇచ్చాడు చూడండి, అయిపోయింది. ఏ కొబ్బరికాయ తీసుకోండి, సోమవారం వారికి కొబ్బరికాయ తీసుకోండి అమ్మా, సోమవారం వారికి కొబ్బరికాయ తీసుకోండి, కొబ్బరికాయ తీసుకోండి.
Pullakandam Venkateswarlu అని ఉంటుందండి. Pullakandam Venkateswarlu.
Pullakanda, పియునా?
Pullakandam Venkateswarlu. PULLA.
PULLA Pullakanda ఆ ఛానల్లో ఉన్నా, ఆ ఛానల్లో ఉన్నా.
Venkateswarlu. ఆ ఛానల్,
ఎప్పుడు వస్తుంది?
ఒక రేపు వస్తుంది.
రేపు వస్తుందా? నా పేరు వస్తుందా? నా ఫోటో
వస్తుంది స్వామి. పానకాల లక్ష్మీ నరసింహస్వామి జలప్రసాదం. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు మాత్రమే దర్శనం ఉంటుంది. కాబట్టి ఇక్కడ శీఘ్ర దర్శనం 100 రూపాయలు, మామూలు ఉచిత దర్శనం కూడా ఉన్నది. జై శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి.
ఆఖరి కార్తీక శనివారం భక్తి మొదలు ఇచ్చేది భక్తి.